హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్కారం. నేను మీ వైష్ణవి. నేను ఈరోజు ఖిలాషాపూర్ గ్రామంకి వచ్చాను. ఇదిగో ఎవరు బుద్ధి లేని తాగుబోతులు ఇలా కోటపై తాగి సీసాలు పడేస్తారు చూడండి. కోట విలువ తెలియని వారు ఇక్కడనైనా బుద్ధి తెచ్చుకోండి. హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్కారం. నేను మీ వైష్ణవి. నేను ఈరోజు ఖిలాషాపూర్ గ్రామంకి వచ్చాను. ఎందుకంటే ఇక్కడ సర్దార్ సర్వాయి పాపన్న కట్టించిన కోట చూడడానికి వచ్చాను. మీకు కూడా చూపిస్తాను, పదండి. చూడండి ఫ్రెండ్స్, కోట ఎంత బాగుందో. ఇంకా లోపలికి వెళ్ళి చూద్దాం ఎంత బాగుంటుందో. చూడండి ఫ్రెండ్స్, ఇదే ఎంట్రన్స్ లా ఉంది. కాకపోతే ఈ దారి బాగలేదు కాబట్టి మేము ఇటు సైడ్ నుంచి వెళ్తున్నాం. కోట అయితే చాలా బాగుంది చూడండి. ఈ కోటను గుట్టపై నిర్మించారు కాబట్టి ఇలా పైకెక్కుతూ వెళ్తున్నాను. అదే లోపలికి వచ్చే ఎంట్రన్స్. ఇక్కడ కనిపించేది కోట ముందు భాగం. ఓకే, ఇప్పుడు ఇక కోట లోపలికి వెళ్దాం. చూస్తున్నారు కదా కోట ఎంత అద్భుతంగా కనపడుతుందో. చూడండి ఎంత ఎత్తైన గోడలు, మొత్తం రాళ్లతోనే నిర్మించారు. ఇదిగో ఇక్కడ చూడండి, రెండు ద్వారాలు కనిపిస్తున్నాయి. పదండి లోపలికి వెళ్దాం. ఇదిగో చూడండి, ఇదే కోట ముఖ ద్వారం. ముందుకు కనిపించేది ఇంకో చిన్న ద్వారం. ఈ మెట్లు కోట ఎంట్రన్స్ లోనే ఉంటాయి. కాపలదారులు పైకెక్కి ఆహార కాయడానికి ఉన్నట్టున్నాయి. ఈ మెట్లు రెండు ద్వారాల మధ్య ఉంటాయి. ఇదిగో ఇక్కడ నిల్చొని కోట ద్వారాలు చూడొచ్చు. కనిపిస్తున్నాయా? ఇంతకు ముందు ఎక్కి చూసింది అక్కడ నుండే. ఇక్కడ ఒక చిన్న ద్వారం ఉంది. ఇది రెండవ ద్వారం. శత్రువుల ఏనుగులు గుర్రాలు లోపలికి రాకుండా ఇలా చిన్నగా నిర్మించారు. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి కోటలోకి వచ్చేసా. ఈ కోటను గుట్టపై నిర్మించారు కాబట్టి ఇదిగో ఇక్కడ బండ కూడా కనిపిస్తుంది చూడండి. ఎత్తులో ఉంటే శత్రువులు సులువుగా కనిపిస్తారని ఇలా నిర్మించారు. చూడండి ఎత్తైన మట్టి గోడలు. ఈ గోడలు లోపలి వైపు ఉంటాయి. కోట మధ్యలో బురుజు.
రీసెంట్ గా ఈ బుర్జుని రిపేర్ చేశారు. ఇప్పుడు కోట నిర్మాణం తెలుసుకుందాం. మన సర్దార్ సర్వాయి పాపన్న గారు ఉమ్మడి వరంగల్ జిల్లా, ప్రస్తుత జనగామ జిల్లాలోని రఘునాథ్పల్లి మండలం ఖిలాషాపూర్ గ్రామంలో ఆగస్టు 18, 1650వ సంవత్సరంలో జన్మించారు. వీరి తండ్రి పేరు నారగోని ధర్మన్న గౌడ్, తల్లి పేరు సర్వమ్మ. తెలంగాణలో మొఘల్ రాజు తాబేదారులు, జమీందారులు, జాగీర్దారులు, దొరలు, భూస్వాములు చేసే దురాఘాతాలను అంతం చేయాలని గోల్కొండ కోటపై బడుగువారి జెండాను ఎగురవేయాలని నిర్ణయించి తన సొంత ఊరు కిలాషాపూర్ని రాజధానిగా చేసుకొని 1700 సంవత్సరంలో ఈ కోట నిర్మించాడని అంటారు. మన పాపన్న గారు ఛత్రపతి శివాజీకి సమకాలీకుడు అని అంటారు. తెలుసుకున్నారు కదా ఫ్రెండ్స్ ఈ కోట నిర్మాణం. చూడండి, కోటకు మొత్తం 2 గోడలు ఉన్నాయి. బయటకి కనిపించే గోడ మొత్తం రాళ్లతోనే నిర్మించారు. లోపలి గోడ మట్టితో అక్కడక్కడ ఇటుకలతో నిర్మించారు. కోట చుట్టూ కూడా చూడండి గుట్టలు ఉన్నాయి. రాను రాను ఇక్కడ ఎత్తు పెరుగుతుంది. ఇలా ఉండడం వలన పైకి ఎక్కినట్టు కూడా అనిపించదు. పైకి వెళ్ళి చూద్దాం పదండి. ఇదంతా రీసెంట్ గా రిపేర్ చేశారు. అయ్యో, అప్పుడే ఇక్కడ డ్యామేజ్ స్టార్ట్ అయింది. చూడండి, 2 గోడలు కనిపిస్తున్నాయి, కాకపోతే డ్యామేజ్ అయి ఉన్నాయి. 350 ఇయర్స్ దాటిపోయింది ఈ కోట నిర్మించి. ఇదిగో ఇక్కడ చూడండి, ఈ కోట విలువ తెలియక కొంతమంది ఇక్కడ మద్యం సేవిస్తున్నారు, బుద్ధి లేని వారు. ఇండ్లు పొలాలు చూడండి, కోట పై నుండి ఎంత బాగా కనిపిస్తున్నాయో. ఇవన్నీ కోట కుడి వైపులో ఉంటాయి.
అక్కడ కనిపించే మెట్లు కోటకు మరో దారి. శత్రువులు కోటలోకి వస్తున్నప్పుడు ఈ దారి గుండా బయటికి వెళ్ళొచ్చు. కోట మధ్యలో బురుజు బాగుంది కదా, ఆ బురుజు ఎక్కితే చుట్టుపక్కల మొత్తం కనిపిస్తుంది. ఇక్కడ కనిపించే రంధ్రాలు కాపలదారులు శత్రువులను చూడడానికి పెట్టినవి. కాకపోతే ఇప్పుడు ఇటుకలతో మూసేశారు. ఇంకా కోట నిర్మాణం చూపించడానికి మా నాన్నతో చాలా జాగ్రత్తగా వెళ్తున్నాను. ఇక్కడ కనిపించేది కోట ముందు భాగము. చూడండి, మొదటి గోడ మొత్తం రాళ్ళతో నిర్మించారు. ఇలా పైనుంచి కనపడేవి ముఖద్వారాలు. ఇక్కడ నుండి చూడండి, కోట ముందు భాగంలో ఎవరు వస్తున్నారో కనిపిస్తుంది. ఎవరు వచ్చినా ఇక్కడ నుండి కనిపిస్తారు. శత్రువులు ఏ వైపు నుండి వచ్చినా ఈ సెంట్రీ పోస్టుల నుండి స్పష్టంగా కనిపిస్తారు. ఇదిగో ఇక్కడ చూడండి, ఒకే దగ్గర రెండు సెంట్రీ పోస్టులు ఉన్నాయి. ఒక్క సైడ్ ని కూడా రెండు వైపులా చూడొచ్చు. ఇక్కడ కనిపించే మెట్లు సైనికులు పైకి ఎక్కడానికి. కోట మధ్యలో భాగం నుండి ఉంటాయి. ఇదిగో ఇక్కడ ఒక అద్భుతం చూడండి. సరిగ్గా ఈ రంధ్రంలో నుండి విఠలేశ్వర గుడి కనిపిస్తుంది. ఆ కాలంలోనే ఈ టెక్నాలజీ గ్రేట్ కదా. ఇక్కడ కనిపించేదంతా ఈ మధ్య రిపేర్ చేశారు. ఇది కోటపై నుండి కిందికి దిగే దారి. ఇప్పుడు ఈ దారిని నేను మీకు చూపిస్తాను. ఈ దారి నుండి కోటపైకి సులువుగా ఎక్కవచ్చు. మెట్లు మాత్రం చాలా బాగున్నాయి. మెట్లపై నుండి కూడా, ఈ రంధ్రంలో నుండి కూడా కోటలోకి చూడొచ్చు. మొత్తానికి మెట్లు దిగి కోట లోపలికి వెళ్ళాను.
ఇదే ఫ్రెండ్స్ ఇప్పుడు మనం మెట్లు దిగిన దారి. ఈ మెట్ల నుండే మళ్ళీ పైకి వెళ్తున్నాను చూడండి. ఓకే, కోట పైకి వచ్చేసాను. ఇక్కడ కనిపించేది కోటకు ఎడమ వైపు ఇల్లు. ఇదిగో ఎవరు బుద్ధి లేని తాగుబోతులు ఇలా కోటపై తాగి సీసాలు పడేశారు చూడండి. కోట విలువ తెలియని వారు ఇక్కడనైనా బుద్ధి తెచ్చుకోండి. ఇక్కడ కనిపించే స్థలంలో అప్పట్లో రూమ్స్ ఉండేవి కావచ్చు. స్థలం రెండు గోడల మధ్యలో ఉంటుంది. ఇదిగో ఇక్కడ నుండి ఊరు మొత్తం కనిపిస్తుంది చూడండి. Hi mummy. ఇది కోట వెనుక వైపు భాగము. వెనుక వైపు మాత్రం సింగిల్ గోడనే ఉంది. ఇవి వెనుక వైపు ఇండ్లు. ఇదిగో ఇక్కడ చూడండి, ఈ బురుజు ఎడమ వైపు కోట వెనుక భాగంలో ఉంది. మా నాన్న సహాయంతో ఈ బురుజు ఎక్కాను. ఇది కోట లోపలి వైపు గోడ. ఈ లోపలి వైపు గోడని మొత్తం మట్టితోనే నిర్మించారు. ఇవి కోట వెనుక వైపు సెంట్రీ పోస్టులు. కోటకు అన్ని వైపులా ఉన్నాయి. మేమిద్దరు కాపలా కాస్తున్నాం చూడండి. మా చెల్లి పర్ఫార్మెన్స్ చూడండి. ఇక్కడ సిమెంట్ తో రిపేర్ చేశారు చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఇక కిందికి వెళ్తున్నాను. ఈ మెట్లు రీసెంట్ గా నిర్మించినవే. మొత్తం తిరిగి బాగా అలసిపోయాను ఫ్రెండ్స్. ఈ వీడియో ఎంత కష్టపడి చేశాను. ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ కామెంట్ చేయండి. అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. ఇప్పుడు బైక్ పైన కోట చుట్టూ తిరిగి చూపిస్తాము. వీడియోని మాత్రం లైక్ చేయండి.
ఇదిగో ఇక్కడ కనిపించే మెట్లు కోటకు కుడివైపున ఉన్నాయి. శత్రువులు కోటలోకి ప్రవేశించినప్పుడు ఈ దారి నుండి బయటికి వెళ్ళవచ్చు. ఈ విగ్రహం గ్రామ పంచాయతీ దగ్గర ఉంది. ఈ విగ్రహాన్ని లండన్ నుంచి తెప్పించారట. చూసారు కదా, బాగుంది కదా ఫ్రెండ్స్.